మైకేల్ హెచ్ హార్ట్ అనేటటువంటి ఒక శాస్త్రవేత్త, అతను ఒక క్రైస్తవుడు, అతను ఒక పుస్తకాన్ని రాశాడు. ఏమని? The 100 a ranking of most influential persons in the history అని రాశాడు. అంటే ఏమిటి? వరుసగా 100 మంది చరిత్రలో ప్రభావశీలుడైనటువంటి వ్యక్తులు అని చరిత్రని పరిశీలించాడు. చరిత్రలో విప్లవాలు, ఉద్యమాలు లేవనేసినటువంటి ప్రజల మీద ప్రభావాన్ని చూపినటువంటి 100 మంది పేర్లను చూసి 100 మందిని సీరియల్గా 1, 2, 3 అని వరుసనిచ్చాడు. ఆ వరుసలో ఆ మైకేల్ హెచ్ హార్ట్ అంటే క్రైస్తవుడు శాస్త్రవేత్త మూడవ స్థానంలో యేసువారి పేరుని పెట్టడం జరిగింది. మొట్టమొదటి స్థానంలో ముహమ్మద్ ప్రవక్త వారి పేరుని పెట్టడం జరిగింది. తన పుస్తకంలో అంటున్నారు, నేను ఒక క్రైస్తవుడిని అయ్యుండి యేసువారికి మూడవ స్థానాన్ని, ముహమ్మద్ ప్రవక్త వారికి మొదటి స్థానాన్ని ఇవ్వడము మీకు ఆశ్చర్యంగా అనిపించవచ్చు, ఎవరైనా మీరు నన్ను ప్రశ్నించవచ్చు కూడాను. కానీ మతపరంగాను లౌకిక పరంగాను గొప్ప విజయాలు సాధించినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే కేవలం ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మాత్రమే అని తన పుస్తకంలో రాస్తున్నారు.